నమస్తే అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel Aha emi ruchi. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీగా tomato curry ఎలా చేయాలో చూద్దాం. ఎవరైనా సరే చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ రెసిపీ. రెసిపీ చూసేద్దామా? ఫస్ట్ ప్యాన్లో 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు అండ్ కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ వేసుకోండి. ఇప్పుడు ఆనియన్లోకి కొంచెం పసుపు అండ్ అల్లం పేస్ట్ వేసి పచ్చివాసన మొత్తం కూడా పోయి ఆనియన్స్ అన్నీ బాగా సాఫ్ట్గా అయ్యే వరకు కూడా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి బాగా పండిన టొమాటోలు తీసుకోండి. మీకు ఎంత క్వాంటిటీ అయితే కర్రీ కావాలో అన్ని టొమాటోస్ వేసుకోండి. ఒకసారి మొత్తం కూడా బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో పెట్టి టొమాటోలో ఉన్న వాటర్ అంతా పోయే వరకు కూడా బాగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండండి. టొమాటోలో ఉన్న వాటర్ అంతా పోయి టొమాటోస్ అన్నీ ఇలా మెత్తగా అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఎల్లిపాయలు ఒక 10 వరకు తీసుకోండి. దాంట్లో కొంచెం జీలకర్ర వేసి ఇలా మెత్తగా దంచుకోండి. ఇది టమాటో కర్రీలో వేసి ఒక 2 మినిట్స్ బాగా ఉడికించుకోండి. ఆ గార్లిక్ ఫ్లేవర్ అనేది టొమాటో కర్రీలోకి మొత్తం బాగా స్ప్రెడ్ అయ్యే వరకు బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మీ టేస్ట్కి సరిపడ కారం, ఉప్పు వేసి ఒకసారి బాగా కలిపి ఒక 3 మినిట్స్ వరకు ఉడికించుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకోండి. లాస్ట్లో దీంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ అండ్ కొంచెం కొత్తిమీర వేసి ఒకసారి మొత్తం కూడా బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుంటే అంతే, simple and tasty tomato curry అయితే రెడీ. మీరు ట్రై చేస్తే డెఫినెట్గా కామెంట్ చేయండి టేస్ట్ ఎలా ఉందో. అండ్ మన వీడియోస్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you so much for watching. Subscribe our channel.